రమాదేవి, చామంతి, ప్రేమ్, రోజా వీళ్ళంతా కూడా హర్ష వాళ్ళ ఊరికి జాతర కోసం గుడికి వస్తారు. అలా గుడిలో అందరూ కూడా అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అక్కడ అమ్మవారు ఒంటి మీదకు వచ్చే ఒక ఆవిడ వేప మండలు పట్టుకొని పూనకంతో ఊగిపోతూ ఉంటుంది. పంతులు గారు అమ్మవారికి అంబలి సమర్పించిన తర్వాత అక్కడ కూర్చొని ఉన్న ఆవిడకు కూడా అంబలి సమర్పిస్తారు. మీరు కూడా వెళ్ళి సమర్పించండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ఆవిడని చూసారా అత్తయ్య గారు ఎంత డర్టీగా ఉందో, అటువంటి మనిషి దగ్గరికి మనం వెళ్ళడం ఏంటి, ఏదో డబ్బుల కోసం కావాలని అమ్మవారు పోనినట్టుగా నాటకం ఆడుతుందని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏయ్ చామంతి, నాకు అంబలి తీసుకొని రావే అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో చామంతి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాన్ని ఆవిడకి ఇవ్వడంతో ఆవిడ ఆ అంబలిని గటగటగా తాగేస్తూ ఉంటుంది. చామంతితో పాటు రోజా, రమాదేవి వీళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒసేయ్ నువ్వు ఎగిరెగిరి పడకే, అంతలా ఎగిరి పడినా నువ్వు నేలకే వచ్చి పడిపోతావు, పడేలాగా నేను చేస్తానని చెప్పి అమ్మవారు అంటూ ఉంటారు. చామంతి, నువ్వు గొప్ప కుటుంబంలో పుట్టావు, కానీ మధ్యలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోక తప్పదు. ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది, నీకు అండగా నేనుంటాను అని చెప్పి అమ్మవారు పోనీ నావిడ చెబుతూ ఉంటే పని మనిషి గొప్ప జాతకంలో పుట్టడం ఏంటి అని చెప్పి రమాదేవి అవమానించి మాట్లాడుతూ ఉంటే, రమాదేవి నీ గురించి కూడా నాకు అంతా తెలుసు, నువ్వేంటో నీ గతమేంటో, నువ్వు ఏం చేసి ఈ స్థాయికి వచ్చావో అంతా కూడా నాకు తెలుసు. మీ పెద్దలు చేసిన కర్మఫలం వల్లే ఈ మాత్రమైనా మీరు ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకో రమాదేవి అని చెప్పి అమ్మవారు పోనిన ఆవిడ అంటూ ఉంటుంది. ప్రేమ్తో, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ పక్కనే ఉంటుంది, నువ్వు తనను చేరుకోవడానికి, తనను పెళ్లి చేసుకోవడానికి కొన్ని కష్టాలు దాటక తప్పదు అని చెప్పి అమ్మవారు పోనీనావిడ ప్రేమ్కి చెబుతూ ఉంటారు. ఏయ్ రమాదేవి, మర్యాదగా నీ బుద్ధి మార్చుకోవే, లేకపోతే మళ్ళీ నువ్వు ఎక్కడి నుండి వచ్చావో ఆ స్థాయికే పడిపోతావో. బలవంతంగా ఒకరి పసుపు కుంకుమలు లాగేసుకున్నావు, ఇప్పుడు ఆ పసుపు కుంకుమలను కాపాడుకోవడం నీ చేతుల్లోనే ఉంది.
పిచ్చితనంతో పిచ్చి పనులు చేస్తే ఎక్కడి నుండి వచ్చావో మళ్ళీ ఆ స్థాయికే పడిపోతావో అని చెప్పి అమ్మవారు పూనినావిడ రమాదేవిని హెచ్చరిస్తూ ఉంటే ఇకప్పుడు చామంతి, ఏంటి అమ్మగారు బలవంతంగా పసుపు కుంకుమలు లాగేసుకున్నారా? అసలు ఎవరి దగ్గర నుండి లాగేసుకున్నారు? అమ్మవారు చెప్తుంది ఎవరి గురించి అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. చూడు చామంతి, నీకు అన్ని వేళలా నేను ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటూ నీకు అండగా ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు ధర్మం వైపే నిలబడాలి అని అంటూ ఉంటే, తప్పకుండా అమ్మ, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ధర్మం వైపే నిలబడతాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. తర్వాత పంతులు గారు, అమ్మ మీరు ఇంటి నుండి సారె తీసుకువచ్చారు కదా, అమ్మవారికి సమర్పించండి అమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, మీ పాపిష్టి చేతులతో సమర్పించే ఆ సారెను ఆ అమ్మవారు స్వీకరించదు అని అంటూ ఉంటే అప్పుడు రోజా, అత్తయ్య ఈవిడతో మనకెందుకు అత్తయ్య, ఏదో కావాలని వాగుతుంది, మనం వచ్చిన పని కానిద్దాం పదండి అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. నేను చెప్పేది వినకుండా సారెను సమర్పించడానికి వెళ్తారు కదా, ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు, మీకు తగిన శాస్తి జరుగుతుంది అని చెప్పి అమ్మవారు పోనీనావిడ అంటూ ఉంటారు. రోజా అమ్మవారికి చీర గాజులు సమర్పిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఉన్నట్టుండి ఆ చీర తగలబడిపోతూ ఉంటుంది. ఇక దాంతో అది చూసి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఆ అమ్మవారికి మీ చేతుల మీదుగా సారి తీసుకోవడం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా జరిగిందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. మళ్ళీ ఎవరైనా నిండు మనసుతో అమ్మవారికి సారెను సమర్పించండి. ఇలా జాతరకు వచ్చి అమ్మవారికి చీరను సమర్పించకుండా వెళ్ళడం మీ కుటుంబానికి మంచిది కాదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో దీక్ష, ఈసారి సారెను నువ్వు సమర్పించు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మో లేదత్తయ్య, నా వల్ల కాదు, ఇప్పుడు రోజా చేతిలో ఉన్న చీరనే కాలిపోయింది, ఒకవేళ అమ్మవారు ఆగ్రహిస్తే నన్ను నిలువున కాల్చేస్తారో ఏమో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, అమ్మ నువ్వు కూడా ఈ ఇంటి నుండే వచ్చావు కదా, నువ్వైనా సారెను సమర్పించవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి, నిజానికి నేను కూడా అమ్మవారి కోసం అని చెప్పి చీరను తీసుకువచ్చాను పంతులు గారు, కానీ నేను ఇవ్వచ్చో లేదో అని ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే తీసుకువస్తానంటూ చామంతి కారు దగ్గరికి వచ్చి అమ్మవారి కోసం తీసుకువచ్చిన సారెను కారులో నుండి తీసుకువచ్చి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమ్మవారు ఆనందంతో నవ్వుతున్నట్టుగా ఆ సారెను స్వీకరిస్తూ ఉంటారు. నిజంగా ఇందాక ఆ అమ్మవారు పోనీనావిడ చెప్పినట్టుగా నీది గొప్ప జాతకం అమ్మ, అందుకే నీ చేతుల మీదుగా సమర్పించిన సారెను అమ్మవారు స్వీకరించారు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చామంతిని దీవిస్తూ ఉంటారు. అలా చామంతిని అందరూ కూడా పొగుడుతూ ఉండడంతో రోజాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అత్తయ్య, అసలు ఈ ఇంటి కోడల్ని నేనా అదా, అందరూ కూడా దాన్ని పొగుడుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, వదిలే రోజా, ఇంటికి వెళ్ళిన తర్వాత దాని సంగతి చెప్తాను అని రమాదేవి అంటూ ఉంటుంది. మరోవైపు త్రిపాఠి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మార్చురీలో ఉన్న అతనికి డబ్బిచ్చి బాలరాజు శవాన్ని మాయం చేసి ఒక వ్యాన్లో తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు అది గమనించిన ప్రమిళ, మా ఆయన్ని వదిలేండి, మా ఆయన డెడ్ బాడీ లేకపోతే మాకు న్యాయం జరగదు, దయచేసి మా ఆయన డెడ్ బాడీని మాకు ఇచ్చేయండి అని చెప్పి చాలా దూరం వ్యాన్ వెనకాల పరిగెడుతుంది. ఇక ప్రమిళ తన భర్త డెడ్ బాడీని త్రిపాఠి మాయం చేసేయడంతో చేసేదేమీ లేక ఎంతో బాధగా చామంతిని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. అప్పుడు చంద్రిక, హర్ష ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటారు. అర్జెంటుగా చామంతిని కలవాలి అని చెప్పి ప్రమీల అంటూ ఉంటే చామంతి వాళ్ళు జాతరకు వెళ్ళారని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. జాతరక ఎక్కడ అని చెప్పి ప్రమీల అడగడంతో చంద్రిక అడ్రస్ చెప్తుంది. ఇక దాంతో ప్రమీల వెంటనే జాతర జరుగుతున్న చోటికి వస్తుంది. అక్కడ చామంతికి ఫోన్ చేసి, చామంతి, మీతో అర్జెంటుగా ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నేను మిమ్మల్ని కలవడానికి గుడికి వచ్చాను, గుడి బయట మీకోసం వెయిట్ చేస్తున్నాను, ఒక్కసారి రండి అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. ఇప్పుడే వస్తున్నానని చెప్పి చామంతి ప్రేమ్ దగ్గరికి వచ్చి, ప్రేమ్ బాబు, ప్రమీల ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అంటుంది, గుడి బయటే మన కోసం వెయిట్ చేస్తుందట, వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే, సరే పద చామంటూ ప్రేమ్ చామంతిని తీసుకొని గుడి నుండి బయటకు వస్తాడు. ప్రమీల చామంతిని పిలవాలని ట్రై చేస్తూ ఉంటే అప్పుడు గుణ, డాడ్, ఆ బాలరాజు డెడ్ బాడీని మాయం చేసిన విషయం ఈ ప్రమీలకు తెలిసిపోయింది అనుకుంటా, అందుకే ఈ విషయం చామంతి వాళ్ళకి చెప్పాలనుకొని ఇలా గుడికి వచ్చింది, ఎట్టి పరిస్థితులను ఈ విషయం చామంతి వాళ్ళకు తెలియకూడదు అని చెప్పి కావాలని గుణ వెనుక నుండి వచ్చి ప్రమీల నోరుని బలవంతంగా మూస్తాడు, తనను పక్కకు లాక్కుని పోతాడు. ఇక దాంతో ప్రమీల చామంతిని పిలవడానికి ఎంతగానో ట్రై చేస్తూ ఉంటుంది. తను ఇక్కడే ఉన్నానని చెప్పింది బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఇప్పుడు కూడా పాపతో ఇక్కడే కనిపించింది అని ప్రేమ్ కూడా అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ప్రమీల కోసం వెతుకుతూ ఉంటారు. గుణ బలవంతంగా ప్రమీల నోరు మూస్తూ ఉండడంతో గుణ చేతిని పట్టుకొని పక్కకు తోసేస్తూ చామంతి అంటూ ప్రమీల గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూసేసరికి రౌడీలు ప్రమీలని బలవంతంగా ఎత్తుకుపోతూ ఉంటారు. దాంతో ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి వచ్చి రౌడీలను చితక్కొట్టి ప్రమీలని కాపాడుతారు. గుణ అడ్డు రావడంతో ప్రేమ్ ముసుగులో ఉన్న గుణాను కూడా చితక్కొడతాడు. ఇక దాంతో రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఏమైంది ప్రమీల గారు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. దాంతో మా ఆయన డెడ్ బాడీని ఆ త్రిపాఠి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు, ఏం చేస్తాడోనని భయంగా ఉంది. ఆ సాక్ష్యం లేకుండా చేస్తే మాకు ఎప్పటికీ న్యాయం జరగదు అని చెప్పి ప్రమీల ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ వెంటనే చామంతిని తీసుకొని త్రిపాఠి ఎటువైపు అయితే డెడ్ బాడీని తీసుకువెళ్ళాడో అటువైపు వెళ్తాడో. ఇక ఊరి చివరన బాలరాజు డెడ్ బాడీని త్రిపాఠి తగలబెట్టబోతూ ఉండగా ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా అక్కడికి చేరుకుని బాలరాజు డెడ్ బాడీని త్రిపాఠి తగలబెట్టకుండా కాపాడి వెంటనే మార్చురికి తీసుకువచ్చి అక్కడ పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉంటారు. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా దగ్గరుండి బాలరాజు డెడ్ బాడీకి పోస్ట్ మార్టం నిర్వహించి ఆ రిపోర్టును కూడా కలెక్ట్ చేసుకుంటారు. ఇక మీరు కంగారు పడాల్సిన పనేమీ లేదు, రిపోర్ట్ ఇప్పుడు మన చేతుల్లో ఉంది కాబట్టి రేపు కోర్టులో గెలవబోయేది మనమే అని చెప్పి ప్రేమ్ ప్రమీలకి ధైర్యం చెబుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా కోర్టుకు రాకుండా దారి మధ్యలోనే వాళ్ళను చంపాలని చెప్పి త్రిపాఠి రౌడీలను ఏర్పాటు చేస్తాడు. ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి రౌడీలను చితక్కొట్టి కోర్టుకి చేరుకుంటారు. ఇక అక్కడ కోర్టులో చామంతి ఆ సాక్ష్యాన్ని జడ్జి గారికి చూపించడంతో పోస్ట్ మార్టంలో కూడా త్రిపాఠి కొట్టిన దెబ్బల వల్లే బాలరాజు చనిపోయాడని రిపోర్ట్ రావడంతో త్రిపాఠికి ఏడాది పాటు జైలు శిక్షను విధించి ఉద్యోగంలో నుండి తీసేస్తారు. ఇక దాంతో గుణ, డాడ్ మీరు కంగారు పడకండి డాడ్, ఆ చామంతి చావు నా చేతిలోనే ఉంది, మిమ్మల్ని జైలుకు పంపించిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. మరోవైపు చామంతిని ప్రేమ్ గెలిపించడంతో చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా thanks Prem బాబు, ఈరోజు కోర్టులో చాలా సూపర్గా వాదించి మొత్తానికి బాలరాజు కుటుంబానికి న్యాయం జరిగేలాగా చేశారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి చామ్, నేను ఇంత పెద్ద సాయం చేస్తే వట్టి thanks అయినా, అంతకు మించి ఏం లేదా, ఒక ముద్దు పెట్టి I love you చెప్పొచ్చు కదా అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటే అప్పుడు చామంతి కంగారు పడిపోతూ నేను వస్తాను బాబు, నాకు పనుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
చామంతి ఎప్పటికైనా నా భార్యవు నువ్వే చామంతి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే హర్ష అక్కడికి వస్తాడు. ఏంటి ప్రేమ్, చామంతిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. రే ఇప్పటికైనా నిజం చెప్పురా అని అంటూ ఉంటే, అవును డాడ్, నాకు చామంతి అంటే చాలా ఇష్టం, తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, తను లేకపోతే నేను లేను అని చెప్పి ప్రేమ అనడంతో, మరి నిషాతో ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకున్నావురా అని చెప్పి హర్ష ప్రశ్నిస్తూ ఉంటాడు. రమాదేవికి ఈ విషయం తెలుసని, రమాదేవి కండిషన్ పెట్టడం వల్లే నిషాతో ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చిందని ప్రేమ్ మొత్తం కూడా హర్షకు చెప్పేస్తాడు. దాంతో హర్ష, నీ కన్న తల్లి చంద్రికరా, నువ్వు వినాల్సింది ఆ రమాదేవి మాట కాదు, నీ కన్న తల్లి చంద్రిక మాట. చంద్రిక ఎలా చెప్తే నువ్వు వినాల్సింది అలా అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. డాడ్, నా కన్న తల్లి చంద్రిక అమ్మనా అని చెప్పి అంటూ ఉంటే, అవునరా, ఇదంతా తెలియాలంటే నీకు గతం తెలియాలంటూ చంద్రిక తను భార్యాభర్తలన్న నిజాన్ని ప్రేమ్కి చెప్పేస్తూ ఉంటాడు. నా అసలైన వారసుడివి చంద్రిక కొడుకువి నువ్వే. రమాదేవి మధ్యలో వచ్చి మా బంధాన్ని విడగొట్టిందంట. హర్ష తన గతం గురించి ప్రేమ్కి చెప్పేస్తాడు. నువ్వు నా కొడుకువి కాబట్టి ఆ నమ్మకంతో ఎవరికి చెప్పవని నీతో ఈ నిజాన్ని చెప్తున్నాను. ఆ రమాదేవి నీతో ఒట్టు వేయించుకుందని నువ్వు తనకు భయపడి ఎవరిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. నీకు నచ్చిన చామంతితోనే నీ పెళ్ళిని నేను జరిపిస్తానంటూ హర్ష ప్రేమ్కి మాటిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.